గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ కాశీ గురునాథం సద్గురుం భజే. శ్రీ నాగదాసార్య సద్గురుం భజే. శ్రీ సదానందరాజయోగీశ్వరం సద్గురుం భజే. శ్రీ శ్రీకృష్ణ పరమాత్మ సద్గురుం భజే. పురుషోత్తమ ప్రాప్తి యోగము 7వ శ్లోకం. మమైవాంశ జీవలోకే జీవభూత సనాతనః మనసస్థానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. పదాలు: మమైవాంశ, మమా ప్లస్ ఏవా ప్లస్ అంశ, జీవలోకి అంటే ఈ సమస్త ప్రాణులన్నీ నివసించేటువంటి లోకం. జీవభూత అంటే ఆ నివసించేటువంటి సమస్త ప్రాణుల్లో ఉన్నటువంటి జీవాత్మ. ప్రకృతి మనసస్థానేంద్రియాన్ని, మనసు ఐదు ఇంద్రియములు చేత, ఐదు ఇంద్రియములు ప్రకృతి చేత ఈ జీవాత్మ ఆకర్షితుడై ఉన్నాడని ఈ పదాల యొక్క అర్థం, భావం. ఈ సర్వదేహములలో ఉండబడినటువంటి జీవాత్మ నా అంశయే. అయితే ప్రకృతి చేత, జ్ఞానేంద్రియముల చేత, మనసు చేత ఆకర్షితుడై ప్రపంచ విషయముల యందే ఆకర్షిస్తూ ఉన్నాడు. అందువలన ఈ జీవాత్మ ఆ పరమాత్మను తెలుసుకొనలేకపోతున్నదని భావము. జై సద్గురు మహారాజుకి.